ఓం నమ శివాయ. ఈరోజు కార్తీక పురాణంలోని ఇరవై నాలుగవ అధ్యాయము అంబరీషుని ద్వాదశి వ్రతం. అత్రి మహాముని మరల అగస్త్యునితో, ఓ కుంభసంభవ, కార్తీక వ్రత ప్రభావము ఎంత వివరించినను తనివి తీరదు. నాకు తెలిసినంత వరకు వివరించెదను, ఆలకింపుము. గంగా గోదావరి మొదలగు నదులలో స్నానము చేసినందువలనను, సూర్యచంద్ర గ్రహణ సమయములందు స్నాన దానాదులు వనరించిన ఎంత ఫలము కలుగునో శ్రీమన్నారాయణుని నిజతత్వమును తెలిపెడి కార్తీక వ్రతమందు శుద్ధ ద్వాదశి నాడు భక్తి శ్రద్ధలతో దాన ధర్మములు చేయువారికి అంతే ఫలము కలుగును. ఆ ద్వాదశి నాడు చేసిన సత్కార్య ఫలము ఇతర దినములలో చేసిన ఫలము కంటే వెయ్యి రెట్లు అధికముగా కలదు. ఆ ద్వాదశి వ్రతము చేయు విధానమెట్లు చెప్పెదను వినుము. కార్తీక శుద్ధ దశమి రోజున పగటిపూట మాత్రమే భుజించి ఆ మరునాడు అనగా ఏకాదశి రోజున ఏ వ్రతము చేయక శుష్కోపవాసము ఉండి ద్వాదశి గడియలు వచ్చిన తరువాతనే భుజించవలయను. దీనికొక ఇతిహాసము గలదు, దానిని కూడా వివరించెదను, సావధానుడవై ఆలకింపుము అని ఇట్లు చెప్పుచున్నాడు. పూర్వము అంబరీషుడు అను ఒక రాజు కలడు. అతడు పరమ భాగవతోత్తముడు, ద్వాదశి వ్రత ప్రియుడు. అంబరీషుడు ప్రతి ద్వాదశి నాడు తప్పకుండా వ్రతము చేయుచుండెటివాడు. ఒక ద్వాదశి నాడు ద్వాదశి గడియలు స్వల్పముగా నుండెను. అందుచే ఆ రోజు పెందలకాడనే వ్రతమును ముగించి బ్రాహ్మణ సమారాధన చేయదలచి సిద్ధముగా నుండెను. అదే సమయమున కచటకు కోప స్వభావుడగు దుర్వాస మహర్షి అక్కడికి వచ్చెను. అంబరీషుడు ఆ మునిని గౌరవించి ద్వాదశి గడియలలో పారాయణము చేయవలెను గనుగాన తొందరగా స్నానము ముగించుకొని రమ్మని కోరగా దుర్వాసుడు అందులకు అంగీకరించి సమీపమున గల నదికి స్నానార్థమై వెళ్ళెను. అంబరీషుడు ఎంతసేపు వేచియున్నను దుర్వాసుడు రాలేదు. ద్వాదశి గడియలు దాటిపోవుచున్నందున అందుచేత అంబరీషుడు తనలో తాను ఇట్లనుకొనెను: ఇంటికి వచ్చిన దుర్వాసుని భోజనమునకు రమ్మంటిని. ఆ ముని నదికి స్నానమునకు వెళ్ళి ఇంతవరకు రాలేదు. బ్రాహ్మణునికి ఆతిథ్యం ఇస్తామని మాట ఇచ్చి భోజనము పెట్టకపోవుట మహాపాపము. అదే గృహస్థునకు కర్మము కాదు. ఆయన వచ్చు వరకు ఆగితినా ద్వాదశి గడియలు దాటిపోవును, వ్రతభంగమగును. ఈ ముని మహా కోప స్వభావుడు కలవాడై ఉండెను. ఆయన రాకుండగా నేను భుజించిన నన్ను శపించును. నాకు ఏమియు తోచకున్నది. బ్రాహ్మణ భోజనము అతిక్రమించరాదు. ద్వాదశి గడియలు మించిపోకూడదు. గడియలు దాటిపోయిన పిదప భుజించిన ఎడల హరిభక్తికి వదిలి పోవాడనగుదును. ఏకాదశి నాడు ఉన్న ఉపవాసము నిష్ఫలమగును. ద్వాదశిని విడిచి భుజించిన భగవంతునకు భోజనమును చేసిన దుర్వాసునకు కోపము వచ్చును. అదియునుగాక ఈ నియమమును నేను అతిక్రమించిన ఎడల వెనుకటి జన్మమందు చేసిన పుణ్యమును నశించును. దానికి పశ్చాత్తాపము లేదు.
అని ఆలోచించి బ్రాహ్మణ శాపమునకు భయము లేదు. ఆ భయమును శ్రీహరియే పోగొట్టగలడు. కావున నేను ద్వాదశి గడియలలో భోజనము చేయుటయే ఉత్తమము. అయినను పెద్దలతో ఆలోచించుట మంచిదని సర్వజ్ఞులైన కొందరు పండితులను గావించి వారితో ఇట్లు చెప్పెను. ఓ పండిత శ్రేష్ఠులారా, నిన్నటి దినమున ఏకాదశి అవడం వలన నేను కటిక ఉపవాసము ఉంటిని. ఈ దినమున స్వల్పముగా మాత్రమే ద్వాదశి గడియలు ఉన్నవి. ద్వాదశి గడియలలోనే భుజించవలెనని మీకందరికీ తెలుసును. ఇంతలో నా ఇంటికి దుర్వాస మహర్షి వచ్చెదరు. ఆ మహాముని నేను భోజనముకు ఆహ్వానించి తిని. అందులకు ఆయన అంగీకరించి నదికి స్నానార్థమై వెళ్ళి ఇంతవరకు రాకుండెను. ఇప్పుడు ద్వాదశి గడియలు దాటిపోవుచున్నది. బ్రాహ్మణుని వదిలి ద్వాదశి గడియల్లో భుజించవచ్చునా, లేక వ్రతభంగమును సమ్మతించి ముని వచ్చేంత వరకు వేచి ఉండవలెనా? ఈ రెండిటిలో ఏది ముఖ్యమైనదో తెలుపవలసిందని కోరగా, అంతటా ఆ పండితులు ధర్మశాస్త్రములు పరిశోధించి విమర్శ ప్రతి విమర్శలు చేసుకొని దీర్ఘముగా ఆలోచించి, మహారాజా, సమస్త ప్రాణకోటుల గర్భకుహర ఉన్న ఉన్నందున జఠరాగ్ని రూపమున రహస్యముగానున్న అగ్నిదేవుడు ఆకలిని పుట్టించి ప్రాణులు భుజించిన చతుర్విధ దానములను అశనముగావించి దేవేంద్రియములకు శక్తిని వసంగుచున్నాడు. ప్రాణవాయువు సమాయముతో జఠరాగ్ని ప్రజ్వరిల్లును. అది చెలరేగిన క్షుద్బాధ దప్పిక కలుగును. ఆ తాపము చప చల్లార్చవలెనన్న అన్నము నీరు పుచ్చుకొని శాంతపరచవలెను. శరీరమునకు శక్తి కలుగజేయవాడు అగ్నిదేవుడు. దేవతలందరికంటే అధికుడై దేవపూజ్యుడైనాడు. ఆ అగ్నిదేవుని అందరూ సదా పూజించవలెను. గృహస్థు ఇంటికి వచ్చిన అతిథి కడజాతి వాడనైనను భోజనమునీయవలెను అని చెప్పి వానికి పెట్టకుండా తినరాదు. అందులోనూ వేదవేదాంగ విద్వాంసుడైన మహాతపశ్శాలి అయిన సదాచార సము సంపన్నుడైన దుర్వాస మహామునిని భోజనమునకు పిలిచి వానికి పెట్టకుండాను తాను భుజించుట వలన మహాపాపము కలుగునని, అందువలన ఆయుక్షీణము కలుగును. దుర్వాసునంతటి వాడిని అవమానమునరించిన పాపము సంప్రాప్తమగును అని విశదపరిచిరి. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్య మండలి చతుర్వింశోధ్యాయము ఇరవై నాలుగవ రోజు పారాయణము సమాప్తము. ఓం నమః శివాయ.